వెల్కమ్ టు కేవీ న్యూస్ తెలుగు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ సభ్యుల ఆందోళనకు దిగారు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మండలిలో తీర్మానం చేయాలని ప్రతిపక్ష సభ్యులు డిమాండ్ చేశారు స్టీల్ ప్లాంట్ను ను సెయిల్లో ఎందుకు విలీనం చేయడం లేదని ప్రశ్నించారు అలాగే రెండు వేల ఐదు వందల మంది పెర్మనెంట్ కార్మికులకేమో విఆర్ఐసిచ్చి ప్లాన్ చేస్తున్నారు అధ్యక్ష అలాగే వాళ్ళు కోరుకుంటున్నారు అధ్యక్ష ఇది లో విలీనం చేయాలి అని మరి ప్రైవేటైజేషన్ కి అడుగులు వేయకపోతే సైల్లో ఎందుకు అధ్యక్ష వీళ్ళు విలీనం చేయట్లేదు అలాగే తీసుకుంటే పదిహేను లేదంటే పదిహేను వందల కోట్ల ఆర్థిక సహాయం ఇస్తే చక్కగా రన్ చేసుకుంటామని చెప్తున్నారు అధ్యక్ష స్టీల్ ప్లాంట్ కార్మికులు అలాగే పెట్టుబడులు ఉపసంహరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నామని కేంద్రంతో ఏమైనా అనౌన్స్మెంట్ చేయిస్తే అప్పుడు నమ్ముతారు అధ్యక్ష మరి వాళ్ళు పదమూడు వందల రోజులుగా దీని మీద యాజిటేషన్ చేస్తున్నారు అధ్యక్ష యాక్చువల్గా ఎన్నికల టైంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రజలకైతే హామీ ఇచ్చారు అధ్యక్ష మా ప్రైవేటీకరణ ఆపుతామనేసి స్టీల్ ప్లాంట్ అనేది అసలు ఒక్క ఉత్తరాంధ్ర కాదు అధ్యక్ష స్టేట్ మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక సెంటిమెంట్ అధ్యక్ష అసలు దీనికోసము ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలు చేశారు అధ్యక్ష నేను అడుగుతున్నాను సరే వీళ్ళు లేదు అని చెప్తున్నారు మరి లేదు అన్నప్పుడు ఈ పదిహేను వందల కోట్ల ఆర్థిక సహాయం కోసం కేంద్రం దగ్గర ఏమైనా ప్రతిపాదన పెట్టారని అడుగుతున్నాను అధ్యక్ష ఎందుకంటే కర్ణాటకలో తీసుకుంటే కర్ణాటకలో తీసుకుంటే కుమారస్వామి గారు భద్రావతి స్టీల్ ప్లాంట్ కేమో ముప్పై వేలు కోట్లు తెచ్చుకున్నారు అధ్యక్ష ఇద్దరు ఎంపీలే ఉన్నారు మనకి ముప్పై ఒక మంది ఎంపీలు ఉన్నారు కూటమి ప్రభుత్వం కేంద్రంలో కూడా ఉంది అధ్యక్ష సో ఇది ప్రైవేటీకరణ దిశగా జరుగుతున్న అడుగులను ఆపాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద అయితే ఉంది అధ్యక్ష అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ తో పాటు ఛత్తీస్ గఢ్ స్టీల్ ప్లాంట్ కూడా కేంద్రం ప్రతిపాదించింది కానీ వెళ్ళి టైంలో ఆపేశారు అధ్యక్ష మన స్టీల్ ప్లాంట్ మాత్రం అవేం ఆపట్లేదు అసలు కాంట్రాక్ట్ కార్మికులు కుటుంబ సభ్యులు వాళ్ళకి జీతాలు ఇవ్వకపోవడం వల్ల చిన్న బడ్డీ కొట్లు నడుపుకుంటూ బ్రతుకుతున్నారు అధ్యక్ష కాబట్టి అసలు మన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం సీఎం గారు ఏమైనా లేదా డిప్యూటీ సీఎం గారైనా ప్రధాన మంత్రి గారితో మాట్లాడారా ప్రైవేటీకరణ ఆపమని లేదంటే అలాంటి ప్రతిపాదన ఏమైనా పెట్టారా లేదా అని అడుగుతున్నాం సార్ ఎలా అంట ఏమంటే